నా పేరు జాకీర్ హుస్సేన్ అండి. మా నాన్నగారి పేరు షేక్ సైదా, మా అమ్మగారి పేరు షేక్ జాన్బీ. నా చిన్నప్పటి నుంచి ఒకటే ఏదైనా గోల్ ఉందంటే ఒకటి టీచర్ అవడం. ఎందుకు అనే సమాధాన ప్రశ్నకి ఆన్సర్ అయితే, నా చిన్నప్పుడు మా హై స్కూల్లో మన్నెంపుల్లారెడ్డి జెడ్పీ హై స్కూల్లో మా సార్ గారు ఒకళ్ళు ఉండేవాళ్ళు, రజాక్ అని, షేక్ రజాక్ అని హిందీ మాస్టర్ గారు. ఆయన మాకు ఇన్స్పైర్ చేసేవాళ్ళు, ఇలా చదవండిరా, టీచర్ అవ్వచ్చు మీరు, ఇలా అవ్వండి, ఇలా చదువుకోండి, మీకు లైఫ్ ఉంటుంది అనేవాళ్ళు. ఆ తర్వాత మే వ్యక్తిగతంగా బాగా ఫాలో అయ్యేది అప్రెడ్డి మాస్టర్ గారు, సోషల్ వెంకటరెడ్డి మాస్టర్ గారు, మా క్లాసు రంగారావు మాస్టర్ గారు. వీళ్ళు మాకు చాలా ఇన్స్పైర్ చేశారు. అంటే మా చిన్నతనంలో, అంటే 10th class అప్పుడు మాకు బాగా ఇన్స్పైర్ చేసేవాళ్ళు. ఆ విధంగా నేను నా 10th class అప్పుడే అనుకున్నా ఎలాగైనా టీచర్ అవ్వాలి అని. ఆ విధంగానే డైట్ ఎంట్రన్స్ రాయడం, మా ఊర్లోనే ప్రైవేట్ కాలేజీలో డైట్ సెట్ చేయడం జరిగింది. ఇంకా 2018 అప్పుడు ఒక 3 మార్కులు తేడాతో డిఎస్సిలో జాబ్ మిస్ అయింది. అదే ఇంకా అప్పటి నుంచి నా మనసులో ఎలాగైనా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, జాబు ఉంటే టాప్లోనే ఉండాలి అనుకునేవాడిని. ఆ విధంగానే ఇప్పుడు ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ నేను ఇంకా చదువు మీద దృష్టి పెట్టాను. మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ ఏ రోజు కూడా ఇది చేయి అది చేయి అనేది ఒత్తిడి అయితే చేయలేదు. ఆఖరికి మా నాన్నగారు అయితే ఆ డిఎస్సి అప్పుడైతే నువ్వు ఎక్కడికి కదలకు, నీకు కావాల్సిన మొత్తం నేనే తెచ్చి పెడతాను, నువ్వు ఏదన్నా అడుగు నేనే తెచ్చి పెడతాను, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకు, బయటికి వెళ్ళకుండా చదువుకో, నాకు నువ్వు చేసేది ఏదైనా ఉందంటే నువ్వు జాబ్ తెచ్చుకొని సెటిల్ అవ్వడమే అన్నారు. ఇంకా అదే స్ఫూర్తితో మా నాన్నగారు పడే కష్టాన్ని చూసి, మా అమ్మగారు పడే కష్టాన్ని చూసి నేను జాబ్ అయితే తెచ్చుకోవాలని గట్టి ప్రయత్నం కూర్చున్నాను. ఇంకా పొద్దున లేచిన కాడి నుంచి రాత్రి నిద్రపోయే వరకు కూడా ఒకటే ఆలోచన, డిఎస్సి డిఎస్సి డిఎస్సి, ఎలాగైనా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, ఉంటే టాప్లో ఉండాలి అనుకొని డిసైడ్ అయ్యాను. ఆ విధంగానే ప్రిపరేషన్ చేసేవాడిని. పొద్దున లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేదాకా ఇదే పని. ఈ రకంగా డైలీ చదువుతూ ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకునేవాడిని. నాకు ఇందులో S&S online సంస్థ వాళ్ళు యాప్ తీసుకున్నాను ఈ డిఎస్సి కొరకు. అక్కడ సార్స్ కూడా చాలా మంచి క్లాసెస్ చెప్పడం వల్ల, మళ్ళీ డైలీ టెస్టులు రాయడం వల్ల ఈరోజు ఎస్జిటిలో గుంటూరు డిస్టిక్ 4వ ర్యాంకు తెచ్చుకోవడం జరిగింది. నాన్నగారు టైలర్ అండి వృత్తిరీత్యా. నాన్నగారు టైలరు, అమ్మగారు హౌస్ వైఫ్. ఈ రోజు నాన్నగారు పడే కష్టం నేను చూసేవాడిని. నాన్నగారు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అసలు ఇది చేయి అది చేయి అనేది ఒత్తిడి చేయలేదు. నాకు ఒక్కటే చెప్పేవాడు, నువ్వు ఏదైనా సాధించగలవు, నువ్వు ముందు దానికోసం కష్టపడు, ఏం లేదు, నీ పని నువ్వు చేయి కరెక్ట్గా, అదే దేవుడు నీకు సహాయం చేస్తాడు, ఇబ్బంది లేదు, నువ్వు డైలీ చదువుతూ ఉండు, నీకు ఖచ్చితంగా జాబ్ వచ్చిందనే నమ్మకం నాకన్నా మా నాన్నగారికే ఎక్కువ నమ్మకం ఉండేది నా మీద, ఖచ్చితంగా జాబ్ కొడతాడు జాబ్ కొడతాడు అని.
ఆ విధంగానే అసలు వస్తుందని అనుకోలేదు, కానీ దేవుడి దయ వల్ల ఆ రోజు ఎగ్జామ్ నేను బాగా రాయడం, మార్క్స్ బాగా రావడం, ఈరోజు గుంటూరు డిస్టిక్ 4వ ర్యాంకు తెచ్చుకోవడం చాలా గర్వంగా, అసలు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ చాలా ఆనందపడుతున్నారు. నేను 5 రకాల SGT Telugu, school assistant social, TGT social, school assistant Telugu, TGT Telugu అండి. దీంట్లో నాకు 4 రకాల పోస్టులు వచ్చాయి. ఎస్జిటి తెలుగులో గుంటూరు జిల్లా 4వ ర్యాంకు, ఎస్ఏ సోషల్లో గుంటూరు జిల్లా 27వ ర్యాంకు, టీజీటీ సోషల్లో జోన్ 3లో 16వ ర్యాంకు, అలాగే తెలుగు స్కూల్ అసిస్టెంటు దాంట్లో 71వ ర్యాంకు రావడం జరిగిందండి. ఇది నాకు ఏదైనా టీచర్గా అవ్వడం అనేది నా చిన్నప్పటి నుంచి కల కాబట్టి మేము అప్లికేషన్ పెట్టేటప్పుడే ఐచ్ఛికాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం గవర్నమెంటు ఏదైతే నేను పెట్టిన ఐచ్ఛికానికి ఇస్తుందో దానికి వెళ్ళిపోవడం జరుగుతుంది సార్. అసలు అంటే ఒక పేద కుటుంబానికి జాబ్ అనేది చాలా పెద్ద కల. అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితులకి ఒక గవర్నమెంట్ జాబ్ రావడం అనేది చాలా కష్టమైన పని. కానీ జాబ్ రావడం వల్ల మా నాన్నగారు చాలా బాగా ఆనందపడుతున్నారు. నేను కూడా వాళ్ళని ఫ్యూచర్లో చాలా బాగా చూసుకుంటాను. నాకు గోల్ ఒకటే, గోల్ ఉంది అంటే అది గ్రూప్ 1 రాయాలి అని కోరుకుంటున్నాను. ఆ విధంగానే భవిష్యత్తులో ముందడుగేస్తానని చెప్తున్నాను.